కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువైన ఆలయాల్లో ఒక ప్రత్యేకతని, ప్రాధాన్యతని సంతరించుకున్న గుడి చిలుకూరి బాలాజీ ఆలయము. హైదరాబాద్ నగరానికి అతి దగ్గరగా రంగారెడ్డి జిల్లా మొయినాబాద్లో వెలిసిన ఈ దివ్యక్షేత్రం వీసా బాలాజీ ఆలయంగా కూడా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ బాలాజీని దర్శించుకుంటే వీసా త్వరగా వస్తుందని అనేక మంది ఉద్యోగార్థులు, ఎన్ఆర్ఐలు నమ్ముతున్నారు. మరి ఈ పవిత్ర ఆలయం గురించి మరిన్ని ప్రత్యేక విషయాలు తెలుసుకుందాం. చిలుకూరి బాలాజీ ఆలయం పేరు వినని వాళ్ళు ఉండరంటే అతిశయమే కాదు. కోరిన కోరికలు తీర్చే ఇలవేల్పుగా వెలుగొందుతున్న చిలుకూరు బాలాజీ దేవాలయం భక్తుల పాలిట కొంగు బంగారంగా విరాజిల్లుతుంది. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి మూడు చోట్ల ప్రత్యక్షమైనట్లు పురాణాలు చెబుతున్నాయి. తిరుమలలో వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి ద్వారకా తిరుమల మరొకటి, తెలంగాణలోని చిలుకూరి ప్రతీది శ్రీ వెంకటేశ్వర స్వామి, అలాగే వారి భార్యలైన శ్రీదేవి భూదేవిలకు అంకితమివ్వబడింది. ఈ చిలుకూరి balaji temple తెలంగాణ తిరుమలగా ప్రసిద్ధి చెందిన చిలుకూరి బాలాజీ టెంపుల్కి 500 ఏళ్ల సుదీర్ఘ చరిత్ర కలదు. చిలుకూరి బాలాజీ ఆలయాన్ని గున్నాల మాధవరెడ్డి అనే భక్తుడు నిర్మించాడని అంటారు. ప్రతి ఏటా బాలాజీ దర్శనం కోసం తిరుమలకు కాలినడకతో వెళ్లే ఆయన మలి వయసులో అనారోగ్యం వల్ల వెళ్ళలేకపోయాడట. అప్పుడు సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడే కలలో దర్శనమిచ్చి ఏమాత్రం బాధపడవద్దని, తాను అతని ఊరిలోనే పుట్టలోనే వెలిశానని తెలియజేశాడట. గుణపంతో ఆ పుట్టని త్రొవ్వుతున్నప్పుడు ఆ స్వామివారి విగ్రహం నుండి నెత్తురు కారిందట. అప్పుడు పాలతో ఆ పుట్టని కరిగించి విగ్రహాన్ని బయటకు తీశారని, ఆ పుట్ట వెలిసిన చోటనే ఆలయం కట్టారని ఒక కథ ప్రచారమైంది. చిలుకూరి 10, 12 శతాబ్దాలలో రాష్ట్రకూటులు, కళ్యాణి పశ్చిమ చాళుక్యులు ప్రత్యక్ష పాలనలో ఉండేదని చారిత్రక ఆధారాలున్నాయి. రాజులు, సామంతులు, దండనాయకులు అప్పట్లో చిలుకూరిని రాజధానిగా చేసుకొని పాలించినట్లు శాసనాలు లిఖించి ఉన్నాయి. అబుల్ హసన్ తానిషా మంత్రులు అక్కన్న మాదన్నలు చిలుకూరి బాలాజీ టెంపుల్ని దర్శించుకున్నారు. భద్రాచలం రామాలయం కంటే చిలుకూరి balaji temple పురాతనమైంది. డబ్బులు అంగీకరించని ఏకైక ఆలయంగా ప్రపంచవ్యాప్తంగా ఈ గుడి ప్రాచుర్యం పొందింది. నిజానికి ఈ గుడిలో ఎటువంటి హుండీలు ఉండవు. ఈ గుడికి వచ్చే ఆదాయం ఏంటంటే పార్కింగ్ ఫీజు ద్వారా, లాకర్ టోకెన్స్ ద్వారా.
చిలుకూరి బాలాజీ గుడిలో ఆర్థిక సేవలు, ప్రత్యేక దర్శనాలు, విఐపీలకు ప్రత్యేక క్యూలు ఉండవు. అందరూ సమానమే అనే భావాన్ని కలిగించడం కోసమే ఈ ప్రయత్నం అని ఆలయ ధర్మకర్తలు చెబుతుంటారు. చిలుకూరి బాలాజీ టెంపుల్కి మొదట వెళ్లిన ప్రతి భక్తులు 11 దర్శనాలు చేసి మొక్కుకుంటారు. వాళ్ళ కోరిక నెరవేరగానే మరోసారి గుడికి వెళ్లి 108 సార్లు ప్రదక్షిణలు చేయడం ఆనవాయితీ. అలా చేస్తే భక్తుల కష్టాలు తీరుతాయని చిలుకూరి balaji temple వీసా బాలాజీ టెంపుల్గా ప్రసిద్ధి చెందింది. కొంతమంది పై చదువులకు పాశ్చాత్య దేశాలకు వెళ్లి చదువుకునే విద్యార్థులకు వీసా దొరకక ఇబ్బంది పడేవారు. చిలుకూరి బాలాజీ విశిష్టత తెలుసుకొని ఎక్కువ మంది త్వరగా వీసా రావాలని కోరుకోవడం, దాంతో ఇక్కడి స్వామివారికి వీసా దేవుడిగా పేరొచ్చింది. ముఖ్యంగా ఇక్కడికి వచ్చి మొక్కుకున్న విద్యార్థులకి వీసా వస్తుందని విశ్వసించారు. ఆ నమ్మకం ఎంతగా బలపడిందంటే చిలుకూరి బాలాజీకి వీసా వెంకటేశ్వరుడని పేరు స్థిరపడింది. ఇక్కడ నిత్య పూజలంటూ ఏమీ ఉండవు. ఇక్కడ స్వామివారి బ్రహ్మోత్సవాలను ఏటా క్షేత్ర శుక్లమాసంలో వారం రోజుల పాటు ఘనంగా నిర్వహిస్తారు. బాలాజీ ఆలయాన్ని దర్శించటాన్ని ప్రతిరోజు వేలల్లో భక్తులు స్వామివారిని దర్శించుకుంటారు. శుక్ర శనివారాలలో ఇక్కడ భక్తులు రద్దీ ఎక్కువగా ఉంటుంది. మీకు ఏమైనా నెరవేరని కోరికలు ఉంటే చిలుకూరి వెళ్ళి కోరుకోండి, తప్పక నెరవేరుతుంది. పునర్దర్శనానికి చిలుకూరి బాలాజీ టెంపుల్కి రండి. ధన్యవాదాలు.